ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక 4వ అధ్యాయం 14వ వచనము. రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవం ఏపాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే నీ ఆవిరి వంటి వారే. దేవుడి వచనములను దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, రేపేమి సంభవించునో మీకు తెలియదని యాకోబు సెలవిస్తూ ఉన్నాడు. అనగా మానవుని జీవితము అస్థిరమైనదని గుర్తించుకోవాలి. ఈ జీవితము, ఈ లోకము స్థిరమైనది కాదు. శాశ్వతమైన దాని కొరకు మానవుడు ప్రయాసపడాలి. అయితే మానవుడు ఈ సత్యమును తెలుసుకొనక అశాశ్వతమైన ధనము కొరకు, పేరు ప్రఖ్యాతుల కొరకు ప్రాకులాడుచూ ఉన్నాడు. ఈ లోక ధనమును సంపాదించుకొనుటకు మానవుడు దేవునికి దూరమై ధనము పైన మక్కువతో దేవునికి దూరమై పోతూ ఉన్నాడని మనం గమనించవచ్చు. ఈ లోకధనము నిన్ను పరలోక రాజ్యంలోనికి చేర్చదు. అల్పకాలమైన సుఖభోగముల కొరకు నిత్య జీవము దయచేయి దేవునికి దూరమైపోతూ ఉన్నారు. ఎందుకంటే రేపేము సంభవించునో నీకు తెలియదు. సామెతల గ్రంథము 27వ అధ్యాయము మొదటి వచనం గమనిస్తే, రేపటి దినమును గూర్చి అతిశయపడుకుము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఉదాహరణకు ఇది తెలియక ఒక ధనవంతుడు, నా ప్రాణముతో ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందుననుకొనేను. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నాను, నీవు సిద్ధపరిచినవి ఎవనివి అగునని అతనితో చెప్పెను. గమనించండి ప్రియులారా, దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకుని వాడు అలాగుననే ఉండునని చెప్పెను. కనుక ప్రియులారా, దేవుని ఆలోచనలు సదాకాలము నిలిచేవి. మన ఆలోచనలు మనలో ప్రాణం ఉన్నంత వరకే. మన ప్రాణము ఎంతకాలం ఉంటుందో మనకు తెలియదు. కనుక ఈ సత్యమును గ్రహించి జాగ్రత్త కలిగి జీవిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.